Hi friends, Y S Jaganmohan Reddy Pulivendula రాజకీయాన్ని మళ్ళీ ఫిబ్రవరి నెల నుంచి స్టార్ట్ చేయబోతున్నాడు. విజయసాయిరెడ్డి పోయినా, బాలినేని శ్రీనివాసరెడ్డి పోయినా, అవంతి శ్రీనివాస్ పోయినా, ఏ నాయకుడు పోయినా జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి ఇబ్బంది లేదు. జగన్ వెనక జనం, జగన్ నడిపించడానికి సిద్ధంగా ఉన్న జనం ఉన్న నాలు ఇలాంటి నాయకులు పోయినా ఇబ్బంది లేదు. ఒక్కొక్క నియోజకవర్గానికి ఇద్దరు ముగ్గురు నాయకులు ఆర్థిక బలంతో గట్టి అయిన నాయకులు కూడా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే కుమారులు ఉన్నారు, ఇలా ఎంతోమంది మినిస్టర్ల కుమారులు ఉన్నారు, పేరు ఖ్యాతులు పొందిన ఎన్ఆర్ఐలు ఉన్నారు. అలాంటి రోజుల్లో ఇవాళ రాజకీయానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రాజకీయ టాలెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి పుష్కలంగా ఉంది, వయసు ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు విజయసాయిరెడ్డి పోయినంత మాత్రాన ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అంత స్టామినా క్రెడిబుల్ ఉన్న జ జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు జనాలు ఎలా ఆదరిస్తారు అనేది రేపు ఫిబ్రవరి నెల నుంచి చూడండి. వైఎస్ఆర్ పార్టీని టీడీపీ వాళ్ళు ఎంత తొక్కి చూడాలన్నా అంతే లబ్బర్ బాల్ పైకి లేస్తుంది తప్పక వైఎస్ఆర్ పార్టీ అనేది తగ్గేదైతే లేదు. ఎందుకంటే గడిచింది ఎనిమిది తొమ్మిది నెలలే. ఎందుకంటే ఇప్పుడే యాక్టివ్ అయిన కానించి కార్యకర్తలను ఇబ్బంది పెట్టడమే కానీ వైసీపీ కొన్ని రోజులు పోతే ఆటోమేటిక్గా వాళ్ళలో కూడా ఆల్రెడీ ఆటోమేటిక్గా వర్గ విభేదాలు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. అటు జనసేన కానీ ఇటు టీడీపీ కానీ, టీడీపీలో కూడా రెండు మూడు వర్గాలు పడి ఈరోజు కొట్లాడుకున్న పరిస్థితులు కూడా ఉంటున్నాయి. కాబట్టి మైనింగ్ కాని కానించి, ఇసుక దందాలు కానించి, రేషన్ షాపులు కానించి, ఇలా ఎన్నో ఎన్నెన్నో వాటిలో సమస్యలు ఉండి వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీకి మళ్ళీ అవకాశం వచ్చింది, మళ్ళీ కంబ్యాక్ అవడానికి మరీ సరైన టైం కాబట్టి రేపు ఫిబ్రవరి నెల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తే వైఎస్ఆర్ పార్టీ ఎలా ఉప్పెనాల పైకి లేస్తుందో రేపటం వచ్చే నెల నుంచి చూడండి. ఎటువంటి వైఎస్ఆర్ అభిమానులు కానీ ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారు కొత్త రాజకీయ నాయకు నాయకు నాయకుడు కాదు, ఆయన ఎంతో అనుభవం ఉన్న, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి.